MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ట్రాఫిక్ రూల్స్, హెల్మెట్ ప్రాముఖ్యతపై thungathurthy సర్కిల్ పరిధిలోని అర్వపల్లి పోలీస్ స్టేషన్ ఎస్సై ఎన్ బాలకృష్ణ వాహనదారులకు అవగాహన కల్పించారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, పక్కాగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ హెల్మెట్ ధరించి ప్రాణాపాయం నుంచి కాపాడుకోవాలని ఆయన కోరారు. మితిమీరిన వేగంతో వాహనాలు నడిపితే కేసులు నమోదు చేస్తామని ఎస్ఐ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బందితో పాటు పలు వాహన డ్రైవర్లు పాల్గొన్నారు.
హెడ్కు తగిలితే మాత్రం ఇక ఏ ఆప్షన్ లేదు. ఇది పెట్టుకుంటే మనకు దుమ్ము పడదు, దోమలు రావు, దుమ్ము పడదు, మనకు యాక్సిడెంట్లు కావు. యాక్సిడెంట్ అయినా హెడ్ మంచిగా సేఫ్టీగా ఉంటుంది. కానీ ఎవరు హెల్మెట్ యూజ్ చేస్తారు? హెల్మెట్ యూజ్ చేస్తే ఎప్పుడైనా ఒకసారి యూజ్ అవుతుంది, ఎప్పుడైనా ఒకసారి తగులుతుంది మనకు. ఏముందిలే ఏముందిలే అనుకుని వదిలేస్తున్నారు. ఇది చాలా డేంజరస్. మన బాడీలో హెల్మెట్ లేని డ్రైవింగ్ అనేది చాలా డేంజరస్. మన బాడీలో ఏ పార్ట్ అయినా మనం యాక్సిడెంట్ అయితే మళ్ళీ కోలుకోవచ్చు, కానీ హెడ్కు ఏదైనా డ్యామేజ్ అయితే మాత్రం అది మనకు ఏ ఆప్షన్ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్మెట్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. హెల్మెట్ యూజ్ చేయడం వల్ల మనకు హెడ్ ప్రొటెక్షన్ చేస్తుంది. సేమ్ టైము మనకు దుమ్ము అవి ఇవి రాకుండా కాపాడుతుంది. కాబట్టి హెల్మెట్లు అనేది చాలా అవసరం డ్రైవింగ్లో.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.